అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నర్సంపేట పట్టణంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా కన్వీనర్ గజ్జల దేవేందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పి ఇప్పుడు గద్దెనెక్కి విద్యార్థులను మోసం చేసింది అని అన్నారు.
ఈ రాష్ట్రంలో మద్యం శాఖకు మంత్రి ఉన్నాడు, కానీ విద్యాశాఖకు మంత్రి లేకపోవడం రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటని, తాగుబోతులకు ఉన్న విలువ విద్యార్థులకు లేదు అని, మద్యానికి ఉన్న విలువ విద్యకు లేదు అని ఎద్దేవా చేశారు. ప్రైవేట్, కార్పొరేట్, ఇంటర్నేషనల్ పాఠశాలలో అక్రమంగా లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తున్న యాజమాన్యాలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఫీజు నియంత్రణ చట్టం వెంటనే అమలు చేయాలని, నిబంధనలకు వ్యతిరేకంగా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో బుక్స్, యూనిఫామ్స్ అమ్ముతున్న యాజమాన్యాలపైన కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ గుర్తింపు మరియు నిబంధనలను పాటించని ప్రైవేట్ పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత లేకుండా వెంటనే భర్తీ చేయాలని, వెంటనే డీఈఓ, ఎంఈఓ అధికారులను నియమించి విద్యార్థులకు మంచి విద్యను అందించాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో పెడుతున్న మధ్యాహ్న భోజనంలో జరుగుతున్న అవకతవకలపైన విచారణ జరిపించి నాణ్యత లేని ఆహారాన్ని అందిస్తున్న అధికారులపైన మరియు కాంట్రాక్టర్లపైన చర్యలు తీసుకోవాలని మరియు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని మాట్లాడారు. మెగా డిఎస్సి ద్వారా ఇరవై నాలుగు వేలకు పైగా ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు అన్ని వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో అటెండర్ మరియు స్కావెంజర్లను నియమించాలి. అలాగే విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేట్ పాఠశాలలో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ఉచితం సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పొన్నాల శశికుమార్, కార్యకర్తలు ఆది, జశ్వంత్, కార్తిక్, విక్కీ, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.